ఆంధ్రాలో ఉద్యోగాల పరంగా అయితే గనక మనకి హైదరాబాదు, బెంగళూరు అట్లాంటి చోట్ల ఎక్కువ ఉంటారు మహిళల ఉద్యోగాలు.
ఉపాధి, ఉద్యోగం. ఓకే. హ్మ్.
మనకి ఇక్కడ ఉపాధి లైక్ షాపుల్లో గుమస్తాలు చేయడమా, లేకపోతే చిన్న చిన్న ఈ చేస్తుండమా, అదే ఉద్యోగం కింద చెప్తున్నారు వీళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే
హ్మ్. హ్మ్. అంటే ఫైనాన్షియల్ సోర్స్ పెరిగింది ఏదైనా.
ఆ, అంటే ఇక్కడ సమస్య ఏంటంటే మనం నేను మొట్టమొదటి నుండి చెప్పుకొచ్చేది అదే, ప్రభుత్వాలు నీకు రూపాయి ఇవ్వడం అనేటటువంటి కాన్సెప్ట్ గురించి ఆలోచిస్తున్నావు తప్ప నీ ఖర్చుకి కారణమవుతున్నది ప్రభుత్వాలు, విధాన నిర్ణయాలు, బాధ్యత మరిచినటువంటి రాజకీయాలు, అవగాహన లేని ప్రజల వ్యవహార శైలి.
అంతేగా? హ్మ్. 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 హ్మ్.
విదేశాల్లో మనోళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో ఐదు వేల డాలర్లు వచ్చినాయంటే సెటిల్ అయ్యి బతకచ్చు.
హ్మ్.
అక్కడ పదివేల డాలర్లు అంటే గ్రేట్గా బతకచ్చు.
హ్మ్. హ్మ్.
మనోళ్ళు ఏం లెక్కేస్తారు, ఐదు వేల డాలర్లు అంటే ఇక్కడ ఎనభై ఏడు రూపాయలు లెక్కనేసుకుంటే నాలుగు లక్షలు ఐదు లక్షలు వస్తుంది కాబట్టి అక్కడ దర్జాగా బతుకుతాడు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి అక్కడ ఐదు వేల రూపాయలే కదా ఐదు వేల డాలర్లు అంటే, అక్కడ డాలర్ ఆడు రూపాయి అంతే, ఐదు వేల రూపాయలు.
అంతేగా. అంతే వాళ్ళ దృష్టిలో అంతే.
ఇక్కడ ఐదు వేల రూపాయలతో బతకగలమా?
హ్మ్. అదేగా.
అక్కడ మనకి పదివేల డాలర్లు వస్తే మనోడు ఏం లెక్కేస్తాడు, ఇక్కడ ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై వేలు రాడు హ్యాపీ అంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ మన దగ్గర అక్కడ పదివేల రూపాయలే వాళ్ళకి, అంతే కదా వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. హ్మ్.
ఎందుకని కానీ అక్కడ సర్వైవ్ అవుతున్నాడు అంటే విద్య ఫ్రీ, వైద్యం ఫ్రీ,
హ్మ్. హ్మ్.
ఈ రెండు ఖర్చు అక్కడ లేదు.
హ్మ్.